తెలంగాణ గవర్నర్గా తమిళిసై సౌందరరాజన్ రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. అదే సమయంలో రాష్ట్రానికి కొత్త గవర్నర్ను నియమించారు. జార్ఖండ్ గవర్నర్గా పనిచేస్తున్న రాధాకృష్ణన్కు తెలంగాణ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గాను ఆయనకే అదనపు బాధ్యతలు అప్పగించారు. తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ బీజేపీలో క్రియాశీలకంగా పనిచేశారు. రెండుసార్లు కోయంబత్తూరు లోక్సభ నియోజకవర్గం నుంచి 1998, 1999లో ఎంపీగా ఎన్నికయ్యారు. తమిళనాడులో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా సేవలందించారు ఆయన గతంలో. 2004, 2014, 2019 సాధారణ ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2023 ఫిబ్రవరి 12న జార్ఖండ్ గవర్నర్గా ఆయన్ని నియమించారు. తాజాగా ఆయన్ను తెలంగాణ గవర్నర్గా, పుదుచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. తెలంగాణ గవర్నర్గా పనిచేసిన తమిళిసై సోమవారం అనూహ్యంగా రాజీనామా చేశారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్లేందుకు ఆమె రాజ్యాంగబద్ధమైన పదవికి రాజీనామా చేశారు. గతంలో బీజేపీలో పనిచేసిన ఆమె ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నారు. చెన్నై సెంట్రల్ లేదా తూత్తుకుడి నుంచి ఆమె బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. అందుకే ఆమె గవర్నర్ పదవికి రాజీనామా చేసి చెన్నై వెళ్లారు. తెలంగాణ గవర్నర్గా తమిళిసై సౌందరరాజన్ రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. అదే సమయంలో రాష్ట్రానికి కొత్త గవర్నర్ను నియమించారు. జార్ఖండ్ గవర్నర్గా పనిచేస్తున్న రాధాకృష్ణన్కు తెలంగాణ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గాను ఆయనకే అదనపు బాధ్యతలు అప్పగించారు. తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ బీజేపీలో క్రియాశీలకంగా పనిచేశారు. రెండుసార్లు కోయంబత్తూరు లోక్సభ నియోజకవర్గం నుంచి 1998, 1999లో ఎంపీగా ఎన్నికయ్యారు. తమిళనాడులో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా సేవలందించారు ఆయన గతంలో. 2004, 2014, 2019 సాధారణ ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2023 ఫిబ్రవరి 12న జార్ఖండ్ గవర్నర్గా ఆయన్ని నియమించారు. తాజాగా ఆయన్ను తెలంగాణ గవర్నర్గా, పుదుచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. తెలంగాణ గవర్నర్గా పనిచేసిన తమిళిసై సోమవారం అనూహ్యంగా రాజీనామా చేశారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్లేందుకు ఆమె రాజ్యాంగబద్ధమైన పదవికి రాజీనామా చేశారు. గతంలో బీజేపీలో పనిచేసిన ఆమె ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నారు. చెన్నై సెంట్రల్ లేదా తూత్తుకుడి నుంచి ఆమె బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. అందుకే ఆమె గవర్నర్ పదవికి రాజీనామా చేసి చెన్నై వెళ్లారు.